హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ పద్మ, మీ అందరికీ నమస్తే. ఈరోజు గుత్తి టమాటా చేస్తున్నాండి. ఎలా ప్రిపేర్ చేయాలో మీ అందరికి చూపిస్తాండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ పల్లీలు వేసుకుందామండి. కొంచెం ధనియాలండి, కొంచెం జీలకర్ర, రెండు లవంగాలు, ఒక చెక్క, కొంచెం కొబ్బరి. ఇవి కొంచెం ఫ్రై చేద్దామండి. లాస్ట్లో నువ్వులండి, ఇవి చిట్టపట్ట అంటాయి కదండి లాస్ట్లో. గుత్తి టమాటాకు ఇట్లా మసాలా వేయించుకోవాలండి. మసాలా చల్లారినాక మిక్సీ పట్టేద్దాం. గుత్తి టమాటాకు సరిపోయినంత ఆయిల్ అండి, చిటికెడు జీలకర్ర అండి, ఒక చిటికెడు ఆవాలండి. ఇప్పుడు కలమ, ఇప్పుడు ఉల్లిపాయలు అండి. కాటు పెట్టుకున్న మూడు పచ్చిమిర్చి అండి, కొంచెం కొత్తిమీర అండి, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి. ఈ గుత్తి టమాటా చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఒక్కరికి చేరుతుంది కదండి వీడియో, కంపల్సరీ లైక్ చేయండి. చిటికెడు పసుపు అండి. చూడండి, ఈ ఉల్లిపాయలు ఈ మాత్రం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇప్పుడు ఇందాక పట్టుకున్న మసాలా అండి, ఇందాక వేయించుకున్నాక చూ చూపెట్టినా కదా మీకు, మిక్సీ పట్టేసిన వాటర్ వేసి దీనిలో ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. పచ్చి వాసన పోయే వరకు వేపుకుందామండి ఇది కొద్దిసేపు.
ఒకసారి చూసుకుందామండి. కొంచెం ఫ్రై అయింది కదా పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు సరిపోయినంత కారం, సాల్ట్ వేసేసుకుందామండి. చూడండి, కారం వేసేసి సరిపోయినంత సాల్ట్. ఉప్పు కారం మీ సైజ్ అండి, మీరు ఎక్కువ వేసుకోవచ్చు తక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేను ఒక పావు కిలో టమాటాలకు గుత్తికి నేను ఇంత కారం వేసేసిన, మీకు ఎంత నచ్చితే అంత తీసుకోవచ్చు. టమాటాలను బట్టి మీరు హాఫ్ కిలో తీసుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, పావు కిలో తీసుకుంటే తక్కువ తీసుకోవచ్చు. ఇంకొంచెం ఫ్రై కానిద్దాం ఇది. చూడండి, టమాటో ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇట్లా మొత్తం కట్ చేసుకోవద్దు, ఇట్లా కట్ చేసుకోవాలి. గుత్తొంకాయ మనం ఏ టైప్ కట్ చేసుకుంటామో అదే టైప్ అండి. మసాలా అంతా మంచిగా ఇట్లా పోయి టేస్ట్ చాలా బాగా అవుతుంది. ఇట్లా చిన్న టమాటాలు తీసుకోవాలి. పావు కిలో తీసుకున్నాను నేను. సేమ్ ఇట్లా కట్ చేసుకోవాలి. ఒకసారి చూసుకుందామండి ఎంతవరకు వచ్చింది. అబ్బా, చక్కగా మరిగిపోయిందండి. చూడండి, ఉప్పు కారం మసాలాలు ఇట్లా మగ్గిన తర్వాత మనం టమాటాలు త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ఇందులో వేసేసేయాలి. దీంట్లో కొన్ని వాటర్ వేసేద్దామండి. ఉడికిపోయిన తర్వాత చిక్క అయిపోతుంది కాబట్టి వేడి వాటర్ వేయాలండి, చల్ల వాటర్ అసలు వేయకూడదు. చల్ల వాటర్ వేస్తే టేస్ట్ పోతుంది, మళ్ళీ మసిలిన మసాలా అంతా పచ్చి వాసన వస్తుంది. వేడి వాటర్ వేసుకోవాలి. ఇవి మునిగే వరకు మనం వాటర్ వేసేసుకున్నాం కదా, ఉడికిన తర్వాత చిక్కగా అయిపోతుంది. మనం తర్వాత మళ్ళీ ఏం వేయాలి చూసుకుందాం. టమాటా ఉడికే వరకు మూత పెట్టేద్దాం. చూద్దామండి ఒకసారి. అబ్బా, టమాటా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం అంతా చింతపండు రసం వేసుకుందామండి టేస్ట్ కొరకు. ఇప్పుడు ఒక చిటికెడు గరం మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. గరం మసాలా మనం ఇందాక ఒక చెక్క అది వేసినాం కదా.
చక్కగా మరిగిపోయే వరకు చింతపులుసు కొంచెం వేసినాం కదండి, ఎందుకంటే టమాటా పులుపు ఉంటుంది కాబట్టి చింతపులుసు మనం తక్కువ వేసుకోవాలి. కొంచెంసేపు మగ్గ పెడదామండి. ఒకసారి చూసుకుందామండి. వావ్, అయిపోయిందండి. ఆయిల్ ఇట్లా సపరేట్ అయిపోయిందంటే ఆయిల్ ఇట్లా సపరేట్ అయిపోయిందంటే కర్రీ అయిపోయినట్టండి. నేను కొంచెము లూజుగా ఉంటే బాగుంటుంది, మరీ గట్టిగా ఉంటే బాగుండదని కొంచెం వాటర్ వేసుకున్నాండి. మీరు కూడా గట్టిగా కావాలంటే గట్టిగా వేసుకోవచ్చు, గుజ్జులాగా. కొంచెం ఇట్లా నాలాగా కర్రీలాగా పలచగా ఉండాలనుకుంటే ఇట్లా వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక ఒక్క నిమిషం ఉంచి స్టవ్ ఆపేద్దాం. ఇక మంచిగా ఉడికిపోయినాయి టమాటా మెత్తగా. ఇగో ఇప్పుడు స్టవ్ ఆపేద్దామండి, అయిపోయింది. ఈ గుత్తి టమాటా మీరు తయారు చేయంగా చూసారు కదండి. ఈ గుత్తి టమాటా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో చూసేటోళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలండి.